S news channel ప్రేక్షకులకు స్వాగతం. విజయవాడ రైల్వే స్టేషన్లో రద్దీ తగ్గించి ప్రయాణికులను వేగంగా గమ్యస్థానాలకు చేర్చేలా రైల్వే శాఖ సరికొత్త ప్రణాళికలు రూపొందించింది. పెరిగిన రాకపోకలు, రద్దీని దృష్టిలో ఉంచుకుని విజయవాడ నగర శివార్లలో శాటిలైట్ స్టేషన్లు అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. అందుకోసం ఇప్పటికే గుణదల, రామవరప్పాడులో శాటిలైట్ స్టేషన్లు అభివృద్ధి చేయగా, అదే తరహాలో రాయనపాడు స్టేషన్ను తీర్చిదిద్దింది. ప్రధాన స్టేషన్ల తరహాలోనే సదుపాయాలు కల్పిస్తోంది. విజయవాడ రైల్వే స్టేషన్ మీదుగా రాకపోకలు జరిపే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. స్టేషన్లో పది ప్లాట్ఫామ్లు ఉండగా వీటి పెంపునకు అవకాశాలు లేవు. స్టేషన్ విస్తరణకు అవకాశాల్లేక తరచూ రైళ్లను శివార్లలోనే గంటల తరబడి నిలిపేస్తున్నారు. అత్యవసర పనులపై వచ్చిన వారికి ఇబ్బందులు తప్పడం లేదు. సమస్యకు పరిష్కారం చూపేలా ప్రధాన స్టేషన్కు వచ్చే రైళ్లను శివారు ప్రాంతాల మీదుగా నడిపేందుకు ప్రణాళికలు రూపొందించారు. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ తరహాలో విజయవాడ శివారు ప్రాంతాల్లో శాటిలైట్ రైల్వే స్టేషన్ల అభివృద్ధికి రైల్వే శాఖ శ్రీకారం చుట్టింది. ఇప్పటికే గుణదల, రామవరప్పాడు శాటిలైట్ స్టేషన్లు నిర్మించగా అదనంగా రాయనపాడును శాటిలైట్ స్టేషన్గా అభివృద్ధి చేశారు. పన్నెండు కోట్లకు పైగా వెచ్చించి రాయనపాడు స్టేషన్ను అధునాతన హంగులతో తీర్చిదిద్దారు. ఇది ఎయిర్పోర్టా లేక రైల్వే స్టేషనా అని ఆశ్చర్యపోయేలా సొబగులు అద్దారు. స్థానిక సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేసేలా కొండపల్లి బొమ్మల చిత్రాలతో స్టేషన్ ముఖద్వారాన్ని ఆకర్షణీయంగా మార్చారు. రాయనపాడును గ్రీన్ ఎనర్జీ స్టేషన్గా తీర్చిదిద్దుతున్నారు. మొత్తం సౌర విద్యుత్తో లైట్లు వెలిగేలా రూఫ్ టాప్పై సోలార్ పలకలు అమర్చారు. రాయనపాడును శాటిలైట్ స్టేషన్గా మార్చడంతో ప్రయాణ కష్టాలు తీరతాయని ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాయనపాడు మీదుగా ప్రస్తుతం కొన్ని రైళ్లను నడుపుతుండగా భవిష్యత్తులో మరిన్ని సర్వీసులు ఈ రూట్లో మళ్లించి నడిపేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ కామెంట్ మాకు పంపండి.